గాదు అధ్యాయం 2. ద్వేషం తనను ఎంత ఇబ్బందుల్లోకి తెచ్చిందో చూపిస్తూ ఎలోహిం తన శ్రోతలను ద్వేషానికి వ్యతిరేకంగా ఉద్బోధించాడు. 8, 11 శ్లోకాలు చిరస్మరణీయం. మరియు ఇప్పుడు నా పిల్లలారా, నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, మీలో ప్రతి ఒక్కరిని తన సోదరుని ప్రేమించండి మరియు మీ హృదయాలలో నుండి ద్వేషాన్ని తొలగించండి. ప్రేమ ఒకరికొకరు క్రియలు మరియు మాటలు మరియు ఆత్మ యొక్క వంపులో. నా తండ్రి సమక్షంలో నేను యోసేపుతో శాంతిగా మాట్లాడాను మరియు నేను బయటకు వెళ్ళినప్పుడు ద్వేషం యొక్క ఆత్మ నా మనస్సును చీకటిగా చేసింది మరియు అతనిని చంపడానికి నా ఆత్మను ప్రేరేపించింది. హృదయపూర్వకంగా ఒకరినొకరు ప్రేమించుకోండి మరియు ఒక వ్యక్తి నీకు వ్యతిరేకంగా పాపం చేస్తే అతనితో శాంతిగా మాట్లాడండి మరియు మీ ఆత్మలో మోసపూరితంగా ఉండకండి. మరియు అతను పశ్చాత్తాపపడి ఒప్పుకుంటే అతనిని క్షమించు. అతను దానిని తిరస్కరిస్తే అతనితో మోహానికి లోనవ్వకండి, ఎందుకంటే అతను ప్రమాణం చేయడానికి తీసుకున్న విషయాన్ని మీ నుండి పట్టుకొని మీరు రెట్టింపు పాపం చేస్తారు. న్యాయ పోరాటంలో నిమగ్నమైనప్పుడు మరొక వ్యక్తి నీ రహస్యాలను వినకూడదు. అతను నిన్ను ద్వేషించి నీకు శత్రువుగా మారి నీకు వ్యతిరేకంగా గొప్ప పాపం చేస్తాడు. తరచుగా అతను మిమ్మల్ని మోసపూరితంగా సంబోధిస్తాడు లేదా చెడు ఉద్దేశంతో నీ గురించి బిజీగా ఉంటాడు. మరియు అతను దానిని తిరస్కరించినప్పటికీ మందలించినప్పుడు అవమానకరమైన భావాన్ని కలిగి ఉన్నప్పటికీ అతనిని గద్దించడాన్ని వదిలివేయండి. ఎందుకంటే నిరాకరించేవాడు మళ్ళీ నీకు అన్యాయం చేయకుండా పశ్చాత్తాపపడవచ్చు. అవును, అతను నిన్ను గౌరవించవచ్చు మరియు భయపడవచ్చు మరియు మీతో శాంతిగా ఉండవచ్చు మరియు అతను సిగ్గులేని వాడై తన తప్పులో పట్టుదలతో ఉన్నట్లయితే అతనిని హృదయపూర్వకంగా క్షమించి ప్రతీకారం తీర్చుకోవడానికి ఎలోహింకి వదిలేయండి. ఒక వ్యక్తి మీకంటే ఎక్కువగా వదిలితే చికాకు పడకండి, కానీ అతను పరిపూర్ణ శ్రేయస్సు పొందేలా అతని కోసం కూడా ప్రార్థించండి. కాబట్టి అది మీ ప్రయోజనం, అది మీకు ప్రయోజనకరం. కాబట్టి అది మీకు ప్రయోజనకరం. మరియు అతడు ఇంకా గొప్పవాడైతే శరీరమంతా చనిపోతుందని జ్ఞాపకం ఉంచుకొని అతనిపై అసూయపడకండి. మరియు మనుషులందరికీ మంచి మరియు లాభదాయకమైన వాటిని ఇచ్చే ఎలోహింకి స్తుతించండి. ఎలోహిం తీర్పులను వెదకుడి, అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరియు నా తండ్రి సోదరుడైన ఏశావు అసూయపడకు వంటి చెడు మార్గాల ద్వారా ఒక వ్యక్తి ఐశ్వర్యవంతుడైన వాడు, కానీ ఎలోహిం ముగింపు కోసం వేచి ఉండండి. ఒక వ్యక్తి నుండి చెడు ద్వారా సంపాదించిన సంపదను అతను తీసివేసినట్లయితే అతను పశ్చాత్తాపపడితే అతను అతనిని క్షమిస్తాడు. కానీ పశ్చాత్తాపం చెందని వాడు శాశ్వతమైన శిక్షను పొందుతాడు. పేదవాడు అసూయపడకుండా అన్ని విషయములలో ఎలోహింను సంతోషపెట్టినట్లయితే అతడు వ్యర్థమైన మనుషుల శ్రమను కలిగి ఉండడు. కనుక అందరికంటే మించిన ధన్యుడు.
కాబట్టి మీ ఆత్మల నుండి అసూయను దూరం చేసి యథార్థ హృదయంతో ఒకరినొకరు ప్రేమించుకోండి. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు ఈ విషయాలు చెప్పండి. వారు యూదా మరియు లేవీలను గౌరవిస్తారు, ఎందుకంటే వారి నుండి యెహోవా ఇజ్రాయేలీలకు రక్షణను లేవనెత్తాడు. ఎందుకంటే చివరికి మీ పిల్లలు ఆయనను విడిచిపెట్టి ఎలోహిం సన్నిధిలో దుష్టత్వంలోనూ బాధలోనూ అవినీతిలోనూ నడుచుకుంటారని నాకు తెలుసు. మరియు అతను కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత అతను మళ్ళీ ఇలా అన్నాడు, నా పిల్లలారా, మీ తండ్రికి విధేయత చూపండి మరియు నా తండ్రుల దగ్గర నన్ను పాతిపెట్టండి. మరియు అతను తన పాదాలపై పైకి లేపి ప్రశాంతంగా నిద్రపోయాడు. 5 సంవత్సరాల తర్వాత వారు అతన్ని హెబ్రోనుకు తీసుకువెళ్ళి అతని పితరుల దగ్గర ఉంచారు.